Karkataka Rasi. Karkataka Rasi వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఎలా ఉంది అంటే బాగుంది, అనుకూలవంతముగా ఉండబోతున్నది, చాలా మేలు జరిగే విధముగా ఉండబోతుంది అని తెలియజేస్తూ ఉన్నాను. ఆరోగ్యము జాగ్రత్తగా చూసుకోవాలి. మొదట్లోనే ఆరోగ్యము జాగ్రత్తగా చూసుకోవాలి అంటున్నాడు, ఏమిటబ్బా అని అనుకోనక్కర్లేదు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే తినడానికి సమయము, నిద్రపోవటానికి సమయము లేకుండా మీరు యొక్క పనులు ఆ విధముగా ఉంటాయి. అంటే అంత బిజీగా మీరు ఉండబోతున్నారు ఈ సంవత్సరం అంతా. సంపాదన ఎంత తిరిగి సంపాదిస్తే అంత సంపాదన మీరు తెచ్చుకోబోతున్నారు. మీరు ఏదనుకున్నా జరగడమే. మీరు ఏది పట్టుబట్టి సాధించాలి అనుకున్నా తప్పకుండా దాంట్లో మీకు విజయం లభించి తీరుతుంది గాక. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళటం,